13వ పాసురం. ఇందులో ఆమె ఏకాంతంలో తన కళ్ళ అందాన్ని మెచ్చుకుంటున్న ఒక గోపికను మేలుకొలుపుతోంది. కళ్ళు సాధారణముగా జ్ఞానాన్ని సూచిస్తాయి కాబట్టి ఈ అమ్మాయికి ఎంబెరుమానికి సంబంధించిన విషయాలలో పూర్తి జ్ఞానం ఉందని చెప్పవచ్చు. శ్రీకృష్ణుడు అంతటినీ తాను ఆమెను వెతుక్కుంటూ వస్తాడని అభిప్రాయం. అరవిందలోచనుడైన శ్రీకృష్ణుని కళ్ళు ఆమె కళ్ళకి సరిపోతాయి.
పుள்ளின் வாய் கேண்டானே பொல்லாவரக்கனை கிள்ளிக்கிளைந்தானே கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவக்கேளம் பொக்கார் வெள்ளை எழுந்து வியாசவனங்கித்து கொள்ளும் சிலம்பினகான் போதற்கண்ணினாய் கொள்ளம் குளிர குளிரில் நீராடாதே பள்ளி கிழித்தையோ பாவாய் நீ அன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலுரம்பாவாய்.
పుల్లిన్ వాయ్ కెండానై పోలయలకై కిళ్ళిక్కందానై కీర్తిమై పాడిపోయ్ పెళ్ళిగదురం పాడిక్కళంపకార్ వెಳ್ಳಿ ఎழுந்து వియాళ్ మరంగిర్రు పొలిం సురంచిన కాన్ పాదిక్కనాయ్ కొళ్ళ కురుడికనై తేరాడేది పళ్ళి కిడిత్తయ్యో పోవాయ్ నేను నాడాల్ కళ్ళం తవరిందు కందేలరంబావాయ్. పక్షి శరీరమును ఆవహించిన బకాసురుడికి నోరు చీల్చిన శ్రీకృష్ణుని, దుష్టరాక్షసుకు రావణుని వధించిన శ్రీరాముని గానము చేయుచూ పోయి మన తోడి పిల్లలందరూ వ్రతక్షేత్రానికి చేరినారు. తామర పూలను పోలిన కన్నులగలదానా, లేడి వంటి చూపులగలదానా, గురుడు అస్తమించి శుక్రుడు ఉదయిస్తున్నాడు. పక్షులు కూయుచున్నవి. కృష్ణ విరహతాపంలో చేరినట్లుగా చల్లని స్థానమునర్పక పాన్పుపై పండుగ ఉండనేలా. ఈ మంచి రోజున నీవు కపటమును వీడి మాతో కలిసి ఆనందం అనుభవించము.